హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బాహుబలి వంకాయ కూర, శనగపప్పు వంకాయ శనగపప్పు కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. Welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఒక చిన్న గ్లాసు శనగపప్పు అయితే తీసుకొని చక్కగా నీళ్ళ వేసి నానబెట్టుకోండి ఒక అరగంట ముందు. ఇప్పుడు మనం బాహుబలి వంకాయ అయితే కట్ చేసుకున్నామండి. ఈ వంకాయ అర కేజీ వరకు, ముప్పావు కేజీ వరకు ఉందండి. అర కేజీ కంటే ఎక్కువే ఉంది. పెద్ద దోసకాయ అంతా చక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పులో వేసుకోవాలి. ఇది వాటర్లో ఉప్పు వేసుకొని ఈ ముక్కల్ని ఆ వాటర్లో వేసుకున్నారు అంటే కండర రాకుండా ఉంటుంది. ఇది మా గార్డెన్లో పండిన వంకాయ అండి. చాలా చాలా మెత్తగా ఉడికిపోయింది వండితే కూడా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకుందాము. దాంతోపాటు కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. కరివేపాకు, ఒక ఇంచు అల్లం ముక్క, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవడానికి అన్నమాట. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాము. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. జీలకర్ర, శనగపప్పు, ఆ తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా తాలింపులు అయితే వేసేసుకొని పచ్చిమిర్చికి కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా తాలింపు అనేది వేగే వరకు ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకుని తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వంకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేసేసుకుని చక్కగా మెత్తగా అయ్యే వరకు వీటిని కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేసుకుని ఫ్రెష్గా అప్పుడే రుబ్బుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం అంత పసుపు, తర్వాత కండర రాకుండా ఉండటానికి మనం తాలింపులో వేయగానే ఉప్పు కూడా 2 స్పూన్లు ఉప్పు, నాకు ఉప్పుకు సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. తర్వాత వీటిని బాగా ఎక్కువగా గరిటతో కలిపేస్తే మెత్తగా అయిపోతాయండి. ఇలా ఎగర వేసుకుంటూ తిప్పుకుంటూ మనము వీటిని మగ్గపెట్టుకోవాలి. మగ్గపెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకుని మగ్గపెట్టారంటే ముక్క అనేది మెత్తబడిపోతుంది. ముక్క మెత్తబడిపోయిన తర్వాత మనకి రుచికి సరిపడా కారం 2 స్పూన్లన్నర కారం పట్టింది నాకు. మీరు కూడా కొద్దిగా స్పైసీ తినేవాళ్ళు అయితే సరిపడా వేసుకోండి, లేదంటే 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ముందుగా నేను శనగపప్పు అనేది ఉడికించి ఉంచుకున్నాను. మీరు కూడా అలాగే ఉడికించి ఉంచుకోండి. ఉడికించి ఉంచిన శనగపప్పు దీనిలో వేసేసుకొని ఒక్కసారి ఇలాగా కలిపేసుకున్నారు అంటే ఆ ఉప్పు కారం మసాలాలు అన్నీ దీనికి పడతాయండి. పట్టిన తర్వాత పైనుంచి ఒక గ్లాసు నీళ్ళు, ఉడకడానికి సరిపడా నీళ్ళు యాడ్ చేసేసుకొని ఒక్కసారి దీన్ని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాల పాటు చక్కగా మొక్క మెత్తగా అయ్యే వరకు మగ్గబెట్టేసుకొని ఒకసారి కలుపుకుంటూ మగ్గపెట్టేసుకోవాలన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత పైనుంచి గరం మసాలా, కొత్తిమీర కూడా చల్లేసుకొని సర్వ్ చేసుకున్నారంటే వంకాయ శనగపప్పు కూర ఎంతో టేస్ట్గా రెడీ అయిపోయింది. ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.